రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాల భర్తీకి ఎన్నికల పోలింగ్కి సంబంధించినటువంటి కౌంట్డౌన్ ప్రారంభమైంది. ఇందులో ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి సీనియర్ రాజకీయ నాయకులు, టీడీపీలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పోటీ చేస్తున్నారు. మరి ఈ ఎన్నికల విజయావకాశాలు, అలాగే ఎన్నికల సంబంధించి ఆయన వ్యూహాలు ఏంటి, ఆలపాటి రాజా గారి మాటల్లో తెలుసుకుందాం. సాధారణ ఎన్నికల ఫలితాల్లో కూటమికి ఒక అఖండమైన మెజార్టీ, చరిత్రలో ఎప్పుడు లేనటువంటి గెలుపు దక్కిన తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇవన్నీ కూడా. సో ఎలా ఉండబోతున్నాయి, ఎలా మీరు ప్రెస్టేజ్గా తీసుకున్నారు ఈ ఎన్నికల్ని?
అసాధారణమైన రీతిలో ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రజలది. దాంట్లో భాగమే పట్టభద్రులు. మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి తూర్పు రాయలసీమ, పశ్చిమ రాయలసీమ, అదేవిధంగా ఉత్తరాంధ్ర పట్టభద్రుల నియోజకవర్గాల్లో ఇవన్నీ కూడా మూడు ఎన్నికల్లో మేము గెలవటం, ఎమ్మెల్యేస్ ద్వారా జరగాల్సినటువంటి ఎన్నిక అనురాధ గారు గెలవటం, ఇవన్నీ కూడా ఈ రోజున చాలా స్పష్టంగా గెలవటానికి మార్గం వేసినటువంటి ఎన్నికలు. ఇవాళ అలాంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించే కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పారదర్శకంగా ఆలోచించే విధానం, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన అంశాలని అమలుపరుచుకుంటూ దీంతోపాటు ఈ రాష్ట్ర సమ్మిళిత అభివృద్ధిని సాధించేదానికి సామాజిక గౌరవాన్ని ఇచ్చుకుంటూ వీటన్నింటినీ పరిగణలో తీసుకుంటూ ప్రతి అడుగు కూడా ఆచి తూచి వేయటమే కాకుండా దాని ద్వారా ప్రజలు లబ్ధి పొందేలాగా, ప్రజలు ఆనందంగా జీవించేలాగా, ప్రజా సమస్యలు ఉత్పన్నం కాకుండా, ప్రజా సమస్యలు ఉత్పన్నమైతే ఆ ఉత్పన్నమైన సమస్యల్ని పరిష్కరించే మార్గం, ఆ సంకల్పంతో నడిచే ప్రభుత్వం ఇది. మంచి ప్రభుత్వంగా ఈ ఏడు నెలల కాలంలో కూడా అలాంటి ప్రభావం ప్రజల మీద చూపించడం వల్ల ఈ గెలుపు అనేది అనివార్యం అవుతుంది.
ఓటర్లు ఎక్కువ మంది కూడా పట్టభద్రులు, ఉన్నత విద్యావంతులు, ఉద్యోగులు వీళ్ళే ఉంటారు. సో వాళ్లకు సంబంధించి ఏ అంశాలు అంటే మీరు గెలిచిన తర్వాత వాళ్ళకి సంబంధించి వాళ్ళ అభివృద్ధి కావచ్చు, లేకపోతే వాళ్ళ నిరుద్యోగ సమస్య తీర్చేందుకు కావచ్చు, ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కావచ్చు, ఆ ఉద్యోగుల సమస్యలు తీర్చేందుకు మీ వైపు నుంచి ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
డిఎస్సి ప్రకటించాం. ఆ డిఎస్సిని కూడా రేపు జూలై లోపల కంప్లీట్ చేస్తామని చెప్పి, ఎందుకంటే ఎక్కడ కూడా భర్తీ ఖాళీ లేకుండా భర్తీ చేస్తామని చెప్పాం. ఏదైతే ఎన్నికల ముందు చెప్పామో, ఏదైతే ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఏ మానవ వనరులు అయితే ఉన్నాయో ఆ మానవ వనరుల్ని ఏ రకంగా ఉపయోగించుకుంటే వాళ్ళకు ఉపాధి కల్పించినట్లయితే అలాంటి ఉత్పాదకతని పెంచేలాగా ఈరోజున ఆలోచిస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ఏడు నెలల కాలంలో కానీ ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆహ్వానించారు. తద్వారా నాలుగు లక్షల పదివేల నూట ఇరవై ఐదు ఉద్యోగాలు వస్తాయని భావిస్తా ఉన్నాం. ఇట్లాంటి ఆలోచనలు అంటే సంకల్పం ఇక్కడ ఉంది. ఆల్రెడీ ఉద్యోగ సంఘాలు ఉన్నాయి, ఉద్యోగం చేస్తూ ఉన్నారు, గెజిటెడ్ ఆఫీసర్స్గా, ఎన్జిఓస్గా, అదేవిధంగా టీచర్స్గా, రకరకాలుగా పట్టభద్రులు అనేక రకాలైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నారు. ఇందుట్లో రికగ్నైజ్డ్, ఆర్గనైజ్డ్, అదే కాకుండా అన్ఆర్గనైజ్డ్. ఇక్కడ టూ సెక్టర్స్ ఉన్నాయి, ఆర్గనైజ్ సెక్టర్ ఒకటి, అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ ఒకటి. వాళ్ళని వీళ్ళని రెండింటిని కూడా సమతుల్యం చేయాలనే భావన కూడా ఉంది ప్రభుత్వానికి. You are not far away, you are not detached with the government, you are part of the government. మీరు వేరు మేము వేరు అనేది కాదు, ప్రభుత్వం వేరు ఉద్యోగస్తులు వేరు అనేది కాదు. ప్రభుత్వం చక్కగా నడవాలంటే ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు అవసరం అని భావించే ప్రభుత్వంలో మీరు ఉన్నారనేది చెప్పాలని నా ఉద్దేశం.
కానీ వైసీపీ నేతలు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది చెప్తుందంటే రాష్ట్రానికి పెట్టుబడులు రావడం ఆగిపోయింది, ఉద్యోగులకు సంబంధించి వాళ్ళకి ఎరియర్స్ అట్నే పెండింగ్లో ఉన్నాయి, డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళా పక్కన పెట్టారు, ఇలాంటి ప్రచారాలని కూడా తీసుకొస్తున్నారు. ఒక విధంగా ఎవరైతే ఈ పట్టభద్రుల ఓటర్స్ ఉన్నారో వాళ్ళను రెచ్చగొట్టే విధంగా కూడా కొంత ఆ ప్రయత్నం అయితే జరుగుతుంది. సో దీన్ని ఎట్లా తిప్పికొడతారు?
అసలు ఎవరి వల్ల వచ్చినాయి ఈ బకాయిలు? అసలు నువ్వు ఏ డిపార్ట్మెంట్లో డబ్బులు ఇచ్చావు, ఎక్కడ ఖర్చు పెట్టావు, దేనికి ఖర్చు పెట్టావు? దీనిపైన దీనికి తోడు అవినీతి, దీనికి తోడు అవినీతి. అసలు నేను అనేది ఏంటంటే నువ్వు ఒక దాంట్లో కాదు, శాండ్ అని, ల్యాండ్ అని, లేకపోతే లిక్కర్ అని రకరకాల్లో అవినీతి చేసావు, ఏది ఆదాయం రాకుండా చూసావు. ఇవాళ ఎందుకు ఇంత కుంటుపడింది? ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఉద్యోగస్తులకు బకాయి ఎందుకు ఉంది? ఎవరు కారణం దీనికి? ఏమైపోయింది వాళ్ళ యొక్క ప్రావిడెంట్ ఫండ్లో ఉండాల్సినటువంటి డబ్బు? వాళ్ళ డబ్బు ఏమైపోయింది? ప్రజల డబ్బు, నువ్వు ఉద్యోగస్తుల డబ్బు ఎందుకు నీకు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి తరలి వెళ్ళి అసలు నీకు రైట్ ఏముంది అని నన్ను అడుగుతున్నాను. అనార్గనైజ్డ్గా ఎంత విశృంఖత్వమైనటువంటి విధానంతో, ఒక నిరంకుశత్వ వైఖరితో సమాజాన్ని అతాకుతలం చేయటమే కాకుండా ఉద్యోగస్తులను భయభ్రాంతులకు గురి చేసావు. అట్లాంటి పాలన చూసి నువ్వు మాట్లాడే అర్హత ఏంటి? పెట్టుబడులు రావట్లేదా? గతం ఏ రకంగా ఉంది అనే దానికి నేను వేరే చెప్పలే. ఉన్న పరిస్థితిని కూడా పారిపోయేలా చేసింది. విద్యా సంస్థలను చూడకుండా గీతం నేర్పించింది విద్య. లేకపోతే ఇక్కడ ఎక్కువ ట్యాక్స్ పేయర్గా ఉన్నటువంటి అమర్ రాజా వాళ్ళు యాన్సిలరీ యూనిట్స్ని బయటకు పోయేలాగా చేసుకున్నారు. రెండో యూనిట్ ఇక్కడ పెట్టడానికి ఇష్టపడలేదు. అదేవిధంగా కియా యాన్సిలరీ యూనిట్స్ దాదాపు పద్నాలుగు తరలి వెళ్ళిపోయినాయి. వీళ్ళన్నా అవునన్నా కాదనిపోయినా మేకపోతు గాంభీర్యంతో ఆ రోజున మేము ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి ఒక్క ఉద్యోగాన్ని కూడా ఆస్కారం లేకుండా చేసి నీకేముంది హక్కు? అందుకనే నీ you no right at all to speak about this government. రెండోది, అందుకనే నేను చెప్తా ఉన్నా, ఉద్యోగస్తులారా భ్రమలకు గురికాకండి. ఎవరు కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే నమ్మవాకండి. ఈ ప్రభుత్వం
ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి మీ ప్రత్యర్థుల విషయానికి వస్తే పీడీఎఫ్ తరఫున ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు సిట్టింగ్ ఎమ్మెల్సీ మూడుసార్లు ఆయన గెలిచారు ఇప్పటికే.
మళ్ళా కూడా ఆయన పోటీ చేస్తున్నారు. ఇన్ని మాటలు మాట్లాడుతున్న వైసీపీ తమ అభ్యర్థిని ఈ ఎన్నికల్లో నిల్చోబెట్టకుండా పక్కకు తప్పించింది. ఏంటి అసలు ఇదేమన్నా ఒక స్ట్రా స్ట్రాటజీ అనుకోవచ్చా ఏంటి అసలు?
ప్రత్యర్థి అంటారా? ఖచ్చితంగా ఆయన మూడుసార్లు పోటీ చేశారు, ఈ రోజున మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నారు. అయితే నేను విమర్శ చేయాలని అనుకోవట్లేదు, కానీ గత ప్రభుత్వంలో ఏమి సాధించారు, ఏమి ఇచ్చారు పట్టభద్రులకి? కానీ ఆయన పట్టభద్రుల నియోజకవర్గం నుంచే గెలిచిన ఆయన ఏమి ఇచ్చారు, ఏమి సాధించారు? నేనేమన్నానంటే ఈ గెలుపు ప్రభుత్వాన్ని ప్రగతికి ఓటేయమని చెప్పి నేను అడుగుతాను. నాతో పని చేయించుకోండి, నేను నేను మీలో ఒకటిని, మీ సమస్యల్లో నేను భాగస్వామిని, ప్రభుత్వానికి ప్రతినిధిగా, మీ ప్రతినిధిగా ప్రభుత్వానికి మీకు మధ్య నేను ఒక సంధానకర్తగా వ్యవహరించాలని కోరుకుంటున్నాను. పరిసేవారికి పని అయిద్దో లేదో తెలియదు, కానీ నాకైతే పూర్తిగా మీ సమస్యను పరిష్కరించగలిగిన నమ్మకం, ధైర్యం, సమస్య పూర్తి నాకు ఉందని చెప్పి నేను భావిస్తాను.
ఈ ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయకుండా పరోక్షంగా లక్ష్మణరావు గారికి మద్దతు ఇస్తుందన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఏంటి అసలు దాని గురించి ఏమంటారు? ఆ జరుగుతున్న ప్రచారం మీద కానీ మేబీ అలా కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయి కదా, వాళ్ళు ఊహాత్మకంగా తప్పుకొని.
జగన్మోహన్ రెడ్డి గారు ఎదుటివాడి భుజం మీద తుపాకీ పెట్టి కాల్చాలనుకుంటున్నాడు. నీతి, నియమం, మాట, గౌరవం వీళ్ళన్నిటికీ వాళ్ళు ఎప్పుడు కూడా దూరం. అందుకనే వాళ్ళ డిక్షనరీలోనే నీతి నిజాయితీకి అసలు స్థానం లేదు. ఈ రోజున ఏం మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాల. నన్ను ఒకటిగా చూశారు, ఇప్పుడు రెండుగా చూస్తానంటే ఏం చూడాలని అనుకుంటున్నారు ప్రజలు నీ దగ్గర నుంచి?
ఈ రెండు జిల్లాల పరిధిలో చూసుకుంటే ముప్పై మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రధానంగా రాజధాని ప్రాంతం చుట్టూనే కేంద్రీకృతమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ అమరావతి రాజధానికి సంబంధించిన పనులు కూడా పట్టాలెక్కబోతున్నాయి త్వరలోనే. ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా మెరుగుపడేందుకు ఎట్లా ఈ రాజధాని ఉపయోగపడుతుంది? ఇక్కడి ఇక్కడ ఉన్నటువంటి యువతకు కావచ్చు, లేదా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఉపాధి కోసం కావచ్చు, ఉద్యోగాల కోసం వచ్చేటువంటి వారికి ఎలా ఈ అమరావతి ఒక అవకాశాలను ఎలా ఇవ్వబోతుంది అనుకుంటున్నారు? దానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, మీరు కావచ్చు, ఎలాంటి హామీ ఇస్తారు?
వాళ్ళు హైదరాబాద్ అనగానే ఏది చూపిస్తున్నారు? హైటెక్ సిటీ చూపిస్తున్నారు. Who invented that? Whose brain child it is? How it was branded? అలాంటి సంకల్పం కలిగినటువంటి నాయకుడు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రానికి రాజధాని లేని తరుణంలో ఆయన ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రజలను భాగస్వామ్యం చేసి అక్కడ ఒక ప్రజా రాజధాని, ప్రజలను భాగస్వామ్యంతో ఏర్పరిచిన రాజధాని కాబట్టి పీపుల్స్ క్యాపిటల్ అని చెప్పి దాన్ని నామకరణం అమరావతి అనే హిస్టారికల్ నేమ్ని మనం పెట్టుకోవడం జరిగింది. దాన్ని పూర్తిగా ధ్వంసం చేసినటువంటి ఘనత గత ప్రభుత్వానికి. ఏం జరిగింది ఐదేళ్ల కాలంలో? అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజున మళ్ళీ పునర్వైభవాన్ని తీసుకురావడానికి రాష్ట్రాన్ని అక్రమాల్లోనే కాకుండా అభివృద్ధి వైపు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ముందుండాలి అంటే రాజధానిని ఖచ్చితంగా ఏర్పరచుకోవాలి. కేంద్రం యొక్క సహాయ సహకారాలతో కూడా స్పష్టమైన వైఖరితో నడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి మనందరం కూడా మధ్య మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. ఆ మద్దతులో వ్యక్తిగతంగా నేను ఎమ్మెల్సీ అభ్యర్థి అయితే దానికంటే ఒక అడుగు ముందుకు ఆలోచించి ఈ రోజున పట్టభద్రులందరూ కూడా మంచి ప్రభుత్వానికి మద్దతు పలికే సందర్భంలో నన్ను గెలిపించమని చెప్పి నేను కోరుతా ఉన్నా.
మీరు చాలా ముందు నుంచి కూడా ప్రిపరేషన్ వర్క్ చేశారు. అంటే ఓటర్ల నమోదు దగ్గర నుంచి కూడా చాలా యాక్టివ్గా కూడా గ్రౌండ్ లెవెల్లో కూడా చాలా పనిచేశారు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వచ్చి ఇప్పుడు ఓటర్ల జాబితా రెడీ అయిపోయింది, ఎన్నికలు కూడా చాలా దగ్గర సమయం పడుతుంది. ఇప్పుడు ఎట్లా ఈ ఈ రెండు మూడు వారాలు ఎలా ముందుకెళ్ళబోతున్నారు? ఓటర్లను ఎట్లా కలిసేసి వాళ్ళని ఎట్లా మ్యాపింగ్ చేసుకుని ఎలా ఓట్లను రాబట్టుకునేందుకు ఏం చేయబోతున్నారు?
చాలా ప్రతి ముప్పై ఓట్లకి ఎవరైతే అక్కడ నియోజకవర్గంలో కానీ, మండలంలో కానీ, గ్రామ స్థాయిలో కానీ ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టీగా కూటమి నాయకత్వం బాధ్యత వహిస్తూ ఒక అబ్జర్వర్ని కూడా పెట్టుకోవాలనుకున్నాం, ముప్పై మందిలో ఒకరిని. ఆ రకంగా ప్రతి ఒక్కరిని కూడా మూడు నాలుగు సార్లు గెలవటం కలవటమే కాకుండా గెలిపించే మార్గంలో ఏ రకమైనటువంటి ఎక్కడైనా సరే తెలియకపోవచ్చు కొత్త ఓటర్లకి ఎట్లా ఓటేయాలి, ఏ రకంగా ఓటేయాలి, ప్రథమ ప్రాధాన్యత అంటే ఎట్లా ఉంటుంది. ఎందుకంటే ఈవీఎంలు కాదు కాబట్టి ఇప్పుడు బ్యాలెట్ పేపర్, ఈ బ్యాలెట్ పేపర్ నమూనా ఎట్లా ఉంటుంది, ఈ నమూనాని ఏ రకంగా తీసుకెళ్ళాలి.
అవును,
ఇప్పటికే మాకు డెబ్భై శాతం సమాచారాన్ని మేము సేకరించడం జరిగింది. ఇంకా ముప్పై శాతం సమాచారం ఉంది. వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎట్లా ఉన్నారు, ఏ రకంగా ఉన్నారు, ఎక్కడ విభేదిస్తున్నారు, ఏ ఏ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. సమస్యలు ఉన్నాయి, సమస్యల్ని చక్కగా పరిష్కరించుకోగలమన్న నమ్మకం, పరిష్కరిస్తారన్న నమ్మకం కూడా ప్రజలకు ఉంది. అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేని చోట కూడా స్కిల్ డెవలప్మెంట్ని మనం డెవలప్ చేసుకుంటాం, స్కిల్ సెన్సెస్ని డెవలప్ చేస్తున్నాం.
ఇప్పుడు ఈ ఎన్నికల ఫలితాలు ఏమాత్రం కొంచెం అటు ఇటు తేడా జరిగినా కానీ ప్రభుత్వం కూడా కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఈ తరుణంలో ఏం చెప్పబోతున్నారు ఓటర్లకి?
ఇది మీ ప్రభుత్వం, మీరిచ్చిన ప్రభుత్వం, మీ ప్రభుత్వానికి బాధ్యత వహించాల్సింది కూడా మనమే మరొకసారి అని చెప్పి అలాంటి ఒక మంచి సందేశాన్ని, మంచి ప్రభుత్వానికి ఇది ఒక సంకేతం, ఈ విజయం కావాలని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ రోజున ఎక్కడ ఏ రకమైనటువంటి అవరోధాలు కల కలగకుండా సమస్యలు ఉత్పన్నమైతే సమస్యలను పరిష్కరించుకుంటూ నడుస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం పరిగణలో తీసుకెళ్ళాలి. The commitment, the attitude of a chief minister and government attitude, ఈ రెండింటిని కూడా పరిగణలో తీసుకొని మనం ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాలనేది మనం చేసుకుంటూ మరొకసారి ప్రగతికి ఓటేద్దాం, ప్రభుత్వాన్ని గెలిపిద్దాం.
కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ప్రగతి ముందుకెళ్లాలంటే తప్పనిసరిగా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి తనను గెలిపించాలని చెప్పేసి ఆలపాటి రాజా స్పష్టం చేస్తున్నారు. మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు కూడా తన గెలుపు కోసం ఎంతో సమన్వయంతో పనిచేస్తున్నారు. తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య కావచ్చు, లేకపోతే ఉద్యోగులు ఉన్న సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా పరిష్కరించేటువంటి దిశలో ప్రభుత్వంతో మాట్లాడేందుకు తాను సిద్ధంగా ఉన్నాను. అవన్నీ కూడా పరిష్కరించేటువంటి క్రమంలో తాను వారి తరపున నిలబడతానని చెప్పేసి కూడా స్పష్టం చేస్తున్నారు.